హాయ్ అందరికీ, అందరూ ఏం చేస్తున్నారు? ఇక నేనైతే పిల్లలు స్కూల్కి వెళ్ళారు, ఆయన అయితే బయటకు అయితే వెళ్ళారనమాట. ఇక ఆయన వచ్చేసరికి శారీ కట్టుకొని అయితే రెడీగా అయితే ఉన్నాను. ఎందుకంటే రేపు వ్యాలంటైన్స్ డే కదా, చాక్లెట్ డేకి కూడా నేనేం చాక్లెట్ ఇవ్వలేదు, అందుకని చెప్పి ఇక ఆయన కోసం అయితే చాక్లెట్ అయితే కొనుక్కొచ్చి సిద్ధంగా అయితే ఉన్నాను. తను రాగానే అయితే మనం హ్యాపీ వ్యాలంటైన్స్ డే అని చెప్పేసి ఇక ప్రపోజ్ చేసి చాక్లెట్ ఇద్దామని చెప్పేసి, ఎప్పుడు తనే తెచ్చిస్తాడు, కాకపోతే ఈసారి నేను తనకు సర్ప్రైజ్గా నేను తీసుకొద్దామని చెప్పేసి నేనైతే తీసుకొచ్చాను. హాయ్ అందరికీ, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇక లేచిన దగ్గర నుంచి ఉరుకులు పరుగులు అయితే పిల్లల్ని పంపించిన తర్వాత, ఆయన బయటికి వెళ్ళిన తర్వాత ఇంటి పని, వంట పని, ఇక మనం ఏదన్నా బిజినెస్ లాంటివి చేసుకున్నా, లేకపోతే ఈ ఫోనులతో చిన్న చిన్న ఉంటాయి కదా rolled gold business, sari business, అసలు ఏ పనులు చేసుకున్నా ఒంట్లో నీరసం అయితే తగ్గట్లేదు. మనం ఏం తిన్నా కానీ అంత కల్తీగానే ఉంటుంది కదా. ప్రస్తుత రోజుల్లో ఏమి కల్తీ లేకుండా దొరుకుతున్నాయి. ఏమన్నా ధరలు ఏమన్నా తక్కువగా ఉన్నాయని అంటే కూరగాయల దగ్గర నుంచి అసలు ఫ్రూట్స్ అయితే మధ్యతరగతి సామాన్య ప్రజలు తినటానికే లేదు. ఎందుకంటే మేము ఎక్కువ తినం కదా, పిల్లల వరకు ఏవో తీసుకొస్తాను ఎక్కువగా, వచ్చే జీతం మొత్తం అటే సరిపోతుందన్నమాట. ఇలా ఇంత అంటే మనం కష్టపడేది ఎందుకంటే మంచి తిండి తినడానికే కదా. అలా మంచి తిండి తినలేని పరిస్థితుల్లో చూసారా, దీని పేరు కోర్ ఒరాకి అంట. చాలా అయితే బెనిఫిట్స్ ఉన్నాయి దీనివల్ల. ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో నేనైతే చెప్తానన్నమాట, ఒక్కొక్కటిగా వినేసేసేయండి. ఇక్కడైతే పాంప్లెట్ కూడా అయితే వీళ్ళు మనకి ఇచ్చారు. దీనివల్ల ఏంటంటే ముప్పై ఐదు రకాల బెర్రీస్ కానివ్వండి, ఫ్రూట్స్ కానివ్వండి, థర్టీ ఫైవ్ ఫ్రూట్స్తో తయారు చేశారు. వంద రకాల జబ్బులకి, ఇక వందలో ఎన్నైనా మీరే రాసుకోండి, ఎన్నంటే అన్ని క్యాన్సర్ కానించి అన్ని గుండెపోటు, అన్ని రకాల జబ్బులకి ఈ లిక్విడ్ కానివ్వండి, ఈ సిరప్ అనేది చాలా బాగా పనిచేస్తుందంట. హాయ్ అండి, welcome back to my channel. ఇక పిల్లల ఎదుగుదలలో కొంచెం ఏదన్నా తేడాగా ఉన్నా, వాళ్ళకి సరైన పౌష్టికాహారం అందటం లేదు అని అనిపించినా, అంటే మనం అనేక రకాల ఫుడ్స్ పెట్టాలనుకుంటాం, ఫ్రూట్స్ అన్నీ పెట్టాలనుకుంటాం, కానీ పెరిగిన ధరల వల్ల కావచ్చు, లేకపోతే కొన్ని కొన్ని పిల్లలకు పడకపోవచ్చు. అలాంటి సందర్భంలో ఇంకా మహిళల్లో వచ్చే రక్తహీనత కానివ్వండి, అలసట, నీరసం అనేకంగా ఉంటాయి కదా ఇంటి పనంతా చేసి చేసి. అదేవిధంగా వంద రకాల జబ్బులకి ఒకటే ఔషధం అనేది ఏదన్నా ఉంది అని అంటే కోర్ ఒరాక్వి అని దీని పేరు, ఈ లిక్విడ్ పేరు కోర్ ఒరాక్వి. ముప్పై ఐదు రకాల ఫ్రూట్స్తో తయారు చేశారు. వంద రోగాలు ఇక్కడ వంద రోగాలు అయితే ఇచ్చారు. ఇన్నిటికీ ఒక్కటే పరిష్కారం అనేసి చెప్తున్నారు. వాడిన వాళ్ళందరూ కూడా చాలా అయితే బాగుందని, మంచి రిజల్ట్ అనేసి చెప్పారట. అంటే ఏంటంటే షుగర్ ఉన్న వాళ్ళకి కంట్రోల్ అవుతుంది, బీపీ కంట్రోల్ అవుతుంది, మామూలుగా గ్యాస్ సమస్యలు మనకు ఒకటేంటి ఇక్కడ ఇచ్చాడు అసలు. రో పిల్లలకైతే ఇమ్యూనిటీ ఎక్కువగా ఉండడం, జీర్ణక్రియ సమస్యలు, సోరియాసిస్కి, మహిళల్లో పీసీఓడికి, ఇంకా వచ్చేసి నరాల సమస్య, రక్తంలో కొలెస్ట్రాల్, ఇక వచ్చి ధూమపానం, మద్యపానం అలాంటి వాళ్ళకు కూడా మంచిగా ఇది అది మానేసే శక్తిని, షుగర్కి, ఇంకా రక్తాన్ని శుద్ధిపరచడం, మానసిక రోగాలు, కీళ్ళ నొప్పులు, కిడ్నీ సమస్యలు, అన్ని రకాలు ఒకటేంటి అన్నిటికీ కూడా ఈ ఒరాక్వి ఈ లిక్విడ్ అయితే సూపర్గా అయితే వర్కౌట్ ఉందంట. హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేనైతే చెప్పలేను కానీ ఒక వంద రోగాలు అంటే మనకిప్పుడు ఎన్ని రకాలు వస్తున్నాయి ఈ వైరస్ల వల్ల, దేనివల్ల, దానివల్ల ఇమ్యూనిటీ తగ్గిపోవడం, జీర్ణక్రియ మందగించడం, సోరియాసిస్, చర్మ సమస్యలు, ఈ మహిళల్లో వచ్చే పీసీఓడి, హార్మోన్ ఇంబ్యాలెన్స్, నరాల వ్యవస్థ లోపం, ఇక సెల్యులోజు మ్యూటేషన్ అనేసి క్యాన్సర్కి వ్యతిరేకంగా పోరాడే కణాలు తగ్గిపోవడం అనేది ఉంటుంది రక్తంలో అయితే. వాటిలన్నింటినీ పెంచి రక్త వ్యవస్థను మంచిగా చేసి రక్తాన్ని శుద్ధి చేయడం, షుగర్ వ్యాధిని కంట్రోల్ చేయడం, ఇక అలసట, డిప్రెషన్, ఒత్తిడిని తగ్గించడం, మైగ్రేన్ నొప్పుల్ని తగ్గించడం, కండరాలు ఇవన్నిటికీ ఏంటంటే నొప్పులుగా ఉంటాయి కదా అవి కూడా తగ్గుతాయి అంట. కిడ్నీ సమస్య వ్యాధులు, నొప్పి, కంటి చూపు, ఇలాంటి ఒకటేంటి మన శరీరంలో వచ్చే అన్ని రోగాలకి ఒకే ఒక్క మందు కోర్వరాక్వి. చాలా అయితే బాగా పనిచేస్తుందని వాడిన ప్రతి ఒక్కరూ చెప్పారనమాట. చెప్పాను కదా ఇక్కడ ఎన్ని రోగాలు అయితే ఉన్నాయో వీటన్నిటికీ బెస్ట్ అంటే బెస్ట్గా వర్క్ అవుతుందంట. మనం మందులు వాడి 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 వాటి యొక్క సైడ్ ఎఫెక్ట్స్తో ఇంకా రోజు రోజుకు శరీరాన్ని గుల్ల చేసుకోవడమే. ఇది ఫూ ఫుల్లీ ఏంటంటే న్యాచురల్గా అంటే ఫ్రూట్స్, కేవలం ముప్పై ఐదు రకాల ఫ్రూట్స్ అనమాట. ఈ ఫ్రూట్స్ పేరు కూడా నేను నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఇది ఎలా ఉండిద్దో కూడా మీకు చూపిస్తాను, దీని కాస్ట్ ఎంతో కూడా చెప్పేస్తాను. ప్లీజ్ సెకండ్ పార్ట్ కూడా చూడండి, ఓకేనా? కోర్ వరాక్వి చాలా బాగా పనిచేస్తుందంట.
చూసారా ఎలా ఉందో? ప్రింటెడ్ చూసారా, గ్లాస్ మీద వచ్చింది, చాలా ఒరిజినల్ అన్నమాట. దీనికి సంబంధించిన అన్ని డీటెయిల్స్ ఇక్కడైతే ఉన్నాయి. దీంట్లో protein, carbohydrates, sodium, calcium, vitamin D, iron అన్ని వాల్యూస్తో సహా వేశారు. ఎంజాయ్ విత్ the day అనేసి ఈ డ్రింక్తో స్టార్ట్ చేయమని చెప్పేసి కోర్ వరాకి. ఇది ఎలా అంటే పిల్లలైతే ఇది ఇచ్చారనమాట. ఫైవ్ ఎంఎల్ పరగడుపున ఉదయం లేచిన తర్వాత బ్రష్ చేశాక ఫైవ్ ఎంఎల్ పిల్లలకి, morning five M L, evening five M L. అదే పెద్దోళ్ళు అయితే టెన్ ఎంఎల్. షుగర్ తగ్గడానికైతే ఫిఫ్టీన్ ఎంఎల్ అయితే తీసుకోవాలి. అసలు చూస్తుంటే ఏదో భలే ఉన్నట్టుంది, స్మూత్గా, ఇదేదో చాలా అయితే బాగుందనమాట. స్మెల్ అయితే బయటకైతే ఏమి రావట్లేదు కానీ ఫుల్ డ్రింక్ లాగా లోడ్ లాగా ఉంది, బాగా అయితే వినిపిస్తుంది. ఇది ఫ్రూట్ జ్యూస్ లా అనమాట, ఫ్రూట్ డ్రింక్ అనమాట. ఇదంతా కూడా చూసారా ఇక్కడ ఏమైనా ఉందో, ఇక అసలు రివర్స్లో అయితే కనిపిస్తుంది కదా, చాలా అయితే బాగుంది. దీని ధర వచ్చేసరికి ఎంత అంటున్నారా అంటే, ఇప్పుడు మనం మందులు వాడుకుంటూనే ఉంటాం, వారం రోజులు, నెల రోజులు అలా తగ్గేదాకా. ఆ తర్వాత కూడా కొన్నాళ్ళ పాటు వాడాల్సి, లైఫ్ లాంగ్ కూడా కొన్ని వాడి ఉంటానే ఉంటాయి కదా. అలా నెల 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 డాక్టర్ దగ్గరికి వెళ్తే ఫీజులు అని అవన్నీ వేలకు వేలు అయితే వదిలేస్తాం. కాకపోతే దీని ధర కొంచెం ఎక్కువే. కాకపోతే ఇది ఒకసారి వాడారనుకోండి, మీకే అసలు మీ శరీరంలో జరిగే మార్పు అయితే ఖచ్చితంగా గమనిస్తారు. బాగుంది, ఈ మెడిసిన్ యూజ్ చేయకపోయినా కూడా తగ్గిపోయిందే అంటే టూ హండ్రెడ్ ఉండాల్సిన షుగర్ కూడా లెవెల్స్ తగ్గిపోయి ఎయిటీకి కూడా వచ్చినాయి అంట వన్ మంత్ వాడంగానే. ఇది మొత్తం కాస్ట్ వచ్చేసరికి మూడు వేలండి, ఫ్రీ షిప్పింగ్. దీని కాస్ట్ దీని మీదే ఉంది రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇక ఎక్కడి నుంచైనా సరే మీరు నాకైతే కాంటాక్ట్ అయితే నేను మీకు ఇది కొరియర్ అయితే చేస్తానన్నమాట. ప్రయోజనాలు అనేవి ఇక ఒక మాటలో చెప్పలేను అనమాట, అంతే, వాడి చూసుకోవడమే మనకే తెలిసింది. గ్లాస్ గ్లాసుల చిన్న బుడ్డి.
మా గ్లాసులు ఉంటాయి దాంట్లో. కాగాల గుండు పూయాలా? మన గుండుగా ఏదో వద్దమ్మా. మన.
How much cost?
మూడు వేలు.
Three K. Open, open, open.
ఏది? ఆ, ఆగు.
Huh? Millimeters. Yeah.
ఆ, ఎంత బాగుందో.
బాగాల.
ఇది టెన్ ఎంఎల్ది, పిల్లలకి ఫైవ్ ఎంఎల్ అయితే పోయాలి.
నాకు ఇది మొత్తం ఇచ్చాము రోజుకు
ఆ, రోజుకి ఫైవ్ ఎంఎల్.
ఏందమ్మా వన్ లీటర్? అక్కడ నాకు ఫిఫ్టీ ఎంఎల్ కావాలి.
షేక్ వెల్ బిఫోర్ యూజ్ అంటారు కదా, అందుకని.
బాగోదమ్మా.
ఉమ్.
మా టెన్ ఎంఎల్ కావాలమ్మా నాకు.
ఆహా, రోజుకి పిల్లలకి అయితే ఫైవ్ ఎంఎల్.
నేను పిల్లని కాదు, పెద్దోడిని.
పెద్దోడు.
ఇంటికి పెద్ద ఫైవ్ ఎంఎల్ సరిగ్గా లేదు.
ఇదిగోండి ఫైవ్ ఎంఎల్. ఇట్లా దగ్గరగా కొంచెం తగ్గితే ఏమైందిలే.
ఎలా ఉంది? ఇంకా కావాలి,
ఎలా ఉంది? ఇంకా కావాలంట.
ఇంకా ఫైవ్ ఎంఎల్ కావాలమ్మా.